ZB9 news కి స్వాగతం. రామగుండం కార్పొరేషన్ 40వ డివిజన్ లో గురువారం BRS రాష్ట్ర నాయకులు వ్యాల్ల హరీష్ రెడ్డి పర్యటించారు. ఈ మేరకు 40వ డివిజన్ లో ఇటీవల మరణించిన BRS కార్యకర్త బండారి సంతోష్ ఇంటికి వెళ్లి వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. అలాగే కుటుంబానికి VHR foundation నుండి 10,000 రూపాయల చెక్కును ఆ డివిజన్ BRS అధ్యక్షులు చల్లా రవీందర్ రెడ్డి సతీమణి చేతుల మీదుగా అందించారు. అలాగే VHR foundation ద్వారా లబ్ధి పొందిన కుటుంబాల ఇంటికి వెళ్లి వారి బాగోగులను అడిగి తెలుసుకున్నారు. రామగుండం నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు ఎలాంటి అవసరం ఉన్నా VHR foundation ద్వారా సేవలను, సహాయాన్ని అందించడం జరుగుతుందని వ్యాల్ల హరీష్ రెడ్డి తెలిపారు.
గారి నాయకత్వం.
అన్న ఆ రోజు మనం వచ్చినాం. ఆ రోజు వచ్చింది అన్న వాళ్ళ ఫాదర్.
చేపించి చేయాలి, మంచి ప్రాసెస్ ఉంటుంది. సదరం లేదు, ఫస్ట్ చేపియాలి.
అన్న మీరు ఎప్పటి నుంచో చూద్దాం.
1 month అయింది. Thank you అన్న.
వచ్చిందా పాప ఇంటికి?
లేదు, ఇంట్లో పిలవాలా? పిలిపియాలా మరి?
మంచి యాక్టివ్ పాప కూడా మంచి పార్టిసిపేట్ చేస్తుంది. బీసీసీఐలో అధ్యక్షుడు.
5 నిమిషాలు కూడా ఉండేది. ఈ ప్రోగ్రామ్ అటెండ్ లేదు అనే ముచ్చట ఉంది.
పాపం నాకంటే ఎక్కువ కూడా నా భార్య పిల్లల్ని చూసి బాగా చలించిపోయి ఖచ్చితంగా మనం పిల్లల్ని చదివిద్దామని చెప్పేసి ముందుకు వచ్చినాను.
ఏడో పిల్లలు ఎంత ఇప్పుడు పిల్లలు? Seventh,
Fifth, fifth, seventh.
సరే, బాగా చదివించమ్మా, ధైర్యంగా ఉండు.
Thank you అన్న. Thank you so much.